నేను ఆడ పడేసి వస్తాను.
ఏం చేస్తుర్రు?
ఇగో చూడు.
అయ్యో,
చెప్పినా నేను తెచ్చాడు వీడు.
Egg noodles.
ఏం చేస్తారు మేడం?
Party.
ఏం పార్టీ?
Five hundred subscribers.
Four forty four subscribers.
ఇప్పుడే కదా పనకబండ కాడ తినొచ్చురు.
సరిపోలే.
మటన్, చికెన్, మిక్చర్, కళ్ళు. మేడం చూపెట్టండి మేడం, పేజ్ చూపెట్టండి. సుత్తి మేడం, పేజ్ చూపెట్టకుండా తింటారు, తినరు. అవును, ఈ ప్లేట్ ఖాళీ ఉంచారు ఎవరి కోసం?
సీతక్క ఇండస్ట్రీ బయట పోయింది.
ఏది ఎక్కడ పోయింది? వస్తుందా ఇప్పుడు?
వస్తుంది.
చూద్దాం రాని. నీకేంది కొంచెమే ఉంది దాంట్లో ప్లేట్లో?
నా ఇంకొంచెం ఈడ ఉంది.
ఆహా, అందరు చూస్తున్నారని ఒక్కసారి ప్లేట్లో పెడతలేవాను.
అవును.
బా తెలివితో తింటారు, తినురి. నన్ను అడగరా తింటావా అని? నన్ను అడగరా తింటావా అని?
ఇంకా.
తింటావా?
వద్దు, మీరు తింటారు కదా, తినురి.
గిత్తత.
రండి రండి. ఏంటో బ్యాలెన్స్ తప్పింది అనుకున్నా. అమ్మయ్యా, ఇప్పుడు బ్యాలెన్స్ కరెక్ట్ బ్యాలెన్స్ అయింది, నాలుగు మూలలు. Very good. కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి. రైట్, అందరు ఒకసారి స్మైల్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, నువ్వు కూడా లేవు. ఓకే రైట్, తినండి తినండి.